ఇవాళ ప్రతిపక్షం మన అసెంబ్లీలో జరిగిన తీరును గమనిస్తే వీళ్ళకి ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల నిర్ణయం పట్ల గౌరవం ఉందా లేదా అన్నటువంటి సందేహం వస్తూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా అరాచక పాలన చేసిన తరువాత మీరు ఎన్నో దారుణాలు చేశారు. ప్రజాస్వామ్య విలువలను అంటగట్టినారు. స్థానిక సంస్థల్లో మీరిచ్చినటువంటి వికృత చేష్టల వల్ల ఎక్కడ కూడా హుందాగా ప్రజా తీర్పు తీసుకోకుండా, మిగతా పార్టీలకు ప్రతిపక్షం అనేదే లేకుండా ఏకపక్షంగా స్థానిక సంస్థలన్నింటినీ మీరు నడిపినారు. ఎక్కడ కూడా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోలేదు. అది తెలిసిన తర్వాత, మీ అరాచక పాలన చూసిన తర్వాత ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మీకు ప్రతిపక్ష హోదా లేకుండానే నిర్ణయం ఇచ్చినారు. ఎక్కడైనా ప్రజలు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని హుందాగా తీసుకొని ప్రజా తీర్పుని శిరసా వహిస్తూ తిరిగి ప్రజా కోర్టుకు వెళ్ళడం అనేటటువంటిది ఏ రాజనీతిజ్ఞుడైనా కానీ చేసేటటువంటి ఒక పని. నీకు ప్రజల పట్ల నమ్మకం లేదు, నువ్వు ఒక నియంతలా ప్రవర్తిస్తూ ఉంటావు. నీ కోరిక ఏదైతే ఉంటుందో అదంతా తీరాలని పట్టుబట్టే పిల్ల చేస్తుంది తప్ప ఇందులో ఎటువంటి రీజన్ కూడా లేదు. అంత పనికిరానటువంటి డిమాండ్ను మీరు పెడుతున్నారు అంటే కనుక మీకు రాజకీయం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల కనీస జ్ఞానం లేదనేటటువంటిది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటూ ఉన్నారు. గతంలో కనుక మనం పరిశీలిస్తే చాలామంది నాయకులు, ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేకపోయినా హుందాగా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించినారు, సభకు అటెండ్ అయినారు, ప్రజా సమస్యలను తీర్చుకోవడంలో వాళ్ళ ప్రధానమైనటువంటి పాత్ర పోషించి ప్రజల మన్ననలు పొందినారు. అలాగే వాజ్పేయి గారు కూడా గతంలో ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ లోక్సభకు అటెండ్ అయినాడు, ప్రతిపక్ష నాయకుడిగా అంటే అక్కడ ఉన్నటువంటి నాయకుడిగా ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించినాడు. రెండు వేల నాలుగులో అలాగే ఒకసారి కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రతిపక్ష హోదా రావాలంటే యాభై ఐదు సీట్లు రావాలి. కానీ కాంగ్రెస్కు నలభై నాలుగు సీట్లు వచ్చిన రాహుల్ గాంధీ గారు కూడా లోక్సభకు అటెండ్ అయినారు, ప్రజా సమస్యల పట్ల స్పందించినారు, ఆయన పాత్ర ఆయన పోషించినాడు. కాబట్టి మీ నియంత ధోరణి ఓ వీడండి, ప్రజా నిర్ణయాన్ని గౌరవించండి. ఇవాళ చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి అటెండ్ అయిన తర్వాత ప్రజలందరూ ఒకటే అనుకుంటున్నారు, మీకు కేవలం పదవి తప్ప ప్రజా సమస్యలు పట్టవు. పదవి నిలుపుకునేదానికే మీరు అసెంబ్లీకి పోయినారు తప్ప మీ ప్ర- ప్రతిపక్ష పాత్రను, ప్రజలు ఇచ్చినటువంటి పాత్రను, ఎమ్మెల్యేల పాత్రను పోషించడానికి కాదు అని ఇవాళ ప్రజలందరూ అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా మేము ఇదే చెప్తున్నాం. ప్రజల తీర్పును గ- గౌరవించండి, అసెంబ్లీకి వెళ్ళండి, మీ పాత్ర మీరు పోషించండి. లేకపోతే ఈ పదకొండు సీట్లు కూడా రాకుండా వచ్చే ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి ప్రజలే చెప్తారని తెలియజేస్తున్నాం.